నమస్తే, జై శ్రీరామ్. నా పేరు అనిల్ కుమార్ రెడ్డి, నాది నల్లమాడ, శ్రీ సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఆ, నేను RR Pig farm ఒక పిగ్ ఫామ్ రన్ చేస్తున్నాను. ఈరోజు డేటు ముప్పై ఒకటి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈరోజు సాయంత్రం నా ఫామ్లో ఆ, ఆరున్నర గంటలకి ఒక పిగ్ ఒక పిగ్ అనే డెలివరీ స్టార్ట్ అయింది. ఇప్పుడు టైము ఎనిమిది ఎనిమిది గంటలు అవుతుంది. ప్రజెంట్ ఇప్పటికి ఒక ఎనిమిది పిల్లలు ఇది డెలివరీ ఇచ్చింది. ఎనిమిదిలో రెండు బై బర్తే పుట్టే టైం పుట్ట పుట్టడమే చనిపోయి పుట్టాయి. మిగతా ఆరు సర్వైవింగ్ వచ్చాయి వచ్చాయి. ఇది first lact first lactation, first time mother ఇది. సో మా ఇలా చనిపోయి పుట్టడము కామన్ దీంట్లో. సో వన్ ఒకసారి డెలివరీ పుట్టిన తర్వాత పిగ్లెట్ని మనం ఎలా దాన్ని క్లీన్ చేసుకోవాలి, ఎలా దాన్ని టీత్ కట్ చేయాలి, ఎలా దా- మనము ఈ ఆ, బొడ్డు పేగు కట్ చేయాలి, తర్వాత ఎలా దానికి ఎంత సో- సేపులో మనము పాలు దానికి తాపించాలి అనేది ఒకసారి మీకు కొత్త ఫార్మర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పుట్టినప్పుడు పిగ్లెట్ ఎలా ఉంటుందంటే ఉమ్మనీరుతో మొత్తం కవర్ అయి ఉండి ఆ, మొత్తం బ్లడ్ బ్లడ్ అయి ఉండి ఉంటుంది. దాన్ని ఒక డ్రై క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేస్తాం మనం, కంప్లీట్ క్లీన్ చేసేస్తాం. క్లీన్ చేసిన తర్వాత ఈ బొడ్డు పేగు కూడా కట్ చేస్తాం. ఈ లెంత్ కట్ చేస్తాం. కట్ చేసే ముందు ఒక ముడేస్తాం, ఇక్కడికి ఇక్కడ ముడేసేసి కింద కట్ చేస్తాం. తర్వాత ఇమీడియట్గా with in half an hour లోపు మనము ఆ, తల్లి దగ్గరికి దీన్ని తీసుకెళ్ళి మనము పాలు తాపుతాము. హాఫ్ అన్ అవర్ లోపు తాపక తాపకుంటే ఏమవుతుంది అంటే పిగ్లెట్ అనేది డల్ అవుతుంది. తర్వాత అది ఆ, నిప్పులు నిండా సప్ ఆ, ఆ, సప్పడించేంత శక్తి కూడా ఉండదు. So at least half an hour లోపు ప్రతి ఒక్క పుట్టిన ప్రతి ఒక్క పిగ్లెట్కి మనం పాలు ఒక్కసారి ఫస్ట్ మనం ఇచ్చే ఇచ్చేయాలి, తాపిచ్చే తాపిచ్చేయాలి. దాని తర్వాత సెకండ్ టైం మదర్ దగ్గరికి వదిలేటప్పుడు దీనికి ఆ, పుట్టుకతోనే పుట్టినప్పుడే మనకు దీనికి ఆ, ఎనిమిది ఆ, సూదిదంతాలు అంటాము, టీత్ ఉంటుంది. దానిపైన ఒక నాలుగు ఉంటాయి, పైన అప్పర్ ఒక నాలుగు ఉంటాయి, లోవర్ ఒక నాలుగు ఉంటాయి. మనం టీత్ కట్టర్ తీసుకొని ఆ, మనము పైనవి కిందవి కట్ చేసేస్తాము. టీత్ కట్టర్ ఒకసారి ఈ టీత్ కట్టర్ తీసుకొని మనం ఒకసారి అన్ని కట్ చేసేస్తాము. తర్వాత ఈ బొడ్డు పేగు కూడా కట్ చేస్తాము. అలా కట్ చేసి మనము తల్లి దగ్గరికి పాలు పాలు తాగడానికి వదిలితే ఆ నిప్పులు అనేది తల్లి తల్లి నిప్- పాలు తాగే ప్రాసెస్ నిప్పులు అనేది కొరకదు. దానివల్ల తల్లి కూడా హ్యాపీగా పాలు తాపించుకుంటుంది. ఆ పళ్ళు కట్ చేయకపోతే ఆ నిప్పుల్ని కొరకడము, ఆ నిప్పులు బ్లీడింగ్ అవ్వడము, ఆ పంది పాలు తాపించుకోకుండా దాన్ని పిల్లల్ని తన్ని సైడ్కి తన్నేయడము అలాంటి జరుగుతుంది. సో పంది పిల్లల్ని జాగ్రత్తగా పాలు తాపించుకోవాలంటే ఆ, నా సైడ్ నుంచి సజెషన్ ఏంటంటే కంపల్సరీ టీత్ కటింగ్ అనేది కంపల్సరీ చేయండి. టీత్ కటింగ్ చేసేటప్పుడు ఆ, చిగుర్లకి దానికి దీనికి చంపలకి దాన్ని కట్ చేయకుండా జాగ్రత్తగా కేర్ఫుల్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. Thank you. ఇప్పుడు ఒకసారి ఈ పిగ్ డెలివరీ సిచ్యువేషన్ ఎలా చూ ఎలా ఉందో, కండిషన్ ఎలా ఉందో చూపిస్తాను ఒకసారి మీకు.